ప్రభువునందు ప్రియులైన నీస్వరం ప్రేక్షకులకు, నీస్వరం యాజమాన్యం వారందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో శుభాభినందనలు తెలియజేస్తున్నాను. రక్షణ మార్గము అనే కార్యక్రమం ద్వారా మరొకసారి మీ ముందుకు వచ్చే కృపని ప్రభు అనుగ్రహించినందుకు ప్రభు నామానికి మహిమ కలుగునుగాక. ఈ దినము దేవుని చిత్తము అంటే ఏమిటి అనే అంశం గురించి ధ్యానించుకుందాం. ప్రతి ఒక్కరూ మన జీవితంలో దేవుని చిత్తం ఏమిటి, మనం ఎటు వెళ్ళాలి, ఎవరిని కలవాలి, ఎవరితో వివాహం చేసుకోవాలి, మన భవిష్యత్తు ఏమిటి అనేటువంటి సందేహాలు కలిగి ఉంటారు. అయితే దేవుని చిత్తం ఏమిటి, దేవుని చిత్తాన్ని ఎలా తెలుసుకోవాలి అని వాక్యానుసారంగా మనం ఈరోజు తెలుసుకుందాం. కొలస్సీ పత్రిక మూడో అధ్యాయం పదిహేడో వచనం, మాట చేత కానీ క్రియ చేత కానీ మీరేమి చేసినను ప్రభువైన యేసు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు సమస్తము ఆయన పేరిట చేయుడి. మనం ఏ పని చేసినా కూడా దేవుని పేరిట చేయటం, ఆయన నామంలో చేయటం దేవుని చిత్తమై ఉందని ఈ వాక్యం మనకు సెలవిస్తుంది. మొదటి తెస్సలోనిక పత్రిక ఐదో అధ్యాయం పదహారో వచనం, ప్రతి విషయమందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఈలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము. ఆత్మను ఆర్పకుడి, ప్రవచించుటను నిర్లక్ష్యము చేయకుడి, సమస్తమును పరీక్షించి మేలైన దానిని చేపట్టుడి, ప్రతి విధమైన కీడుకి దూరముగా ఉండుడి. వాక్యం మనకి చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. మనము ప్రతి విధమైన కీడుకి దూరంగా ఉండాలని, ఆత్మవరాల విషయంలో మనం ప్రతి దినము కూడా ఒక మెట్టు నుంచి మరొక మెట్టుకు ఎదగాలనేది దేవుని చిత్తమని మనం ఈ వాక్యం ద్వారా గ్రహిస్తాము. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం, దేవుని ప్రేమించు వారికి, ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. మనం ఎప్పుడైతే దేవుణ్ణి ప్రేమిస్తామో అప్పుడు మన జీవితంలో సమస్తము సమకూడి జరుగుతాయి. ఒకవేళ కొన్నిసార్లు మనకు నష్టము కలిగినట్లు కనిపించినా దాన్ని కూడా దేవుడు మనకి మేలుగా మార్చడానికి శక్తి కలిగిన దేవుడు. సమస్తము ఆయన నామంలో వాక్యానుసారంగా చేయటాన్ని మనం అలవర్చుకోవాలి. హైవేలో ప్రయాణం చేస్తున్నప్పుడు రోడ్డు ఒక్కటే. ఆ రోడ్డు మీద ప్రయాణం చేస్తున్నప్పుడు చాలా జాగ్రత్తలు మనం తీసుకోవాలి. ఏ మాత్రం తేడా వచ్చినా ప్రమాదాలు జరుగుతాయి.
చాలామంది జీవితాల్లో దేవుని చిత్తం ఒక సమస్యగా మారింది. ఎవరైనా ఒక ప్రవక్త వచ్చి మన భవిష్యత్ అంతా మనకు చెప్పేసి మీరు ఈ విధంగా నడవాలి అని చెప్తే ఆ విధంగా నడవాలని మనందరము కూడా ఆశపడుతూ ఉంటాము. కానీ భూమి పునాదులు వేయబడక మునిపే ప్రభు మనందరి జీవితాల పట్ల మంచి ఉద్దేశాలు కలిగి ఉన్నాడు. ఆయన మన పట్ల కలిగి ఉన్న ఉద్దేశాలు ఎంత మాత్రము కూడా హానికరమైనవి కావు. కానీ ఆయన మనందరి పట్ల మంచి ఉద్దేశాలు కలిగి ఉన్నాడని మనం గుర్తెరగాలి. దేవుని చిత్తం విశ్వాస తెలుసుకోవటానికి మొట్టమొదటి ఆధారం దేవుని వాక్యం. వాక్యాన్ని చదవకుండా, అర్థం చేసుకోకుండా ఎప్పుడూ కూడా మనం గమ్యస్థానాన్ని చేరలేం. వాక్యము మన పడవకి చుక్కాని వంటిది. ప్రతి విశ్వాసి పట్ల దేవుని చిత్తం ఏంటో వాక్యం మనకు తెలియచేస్తుంది. ఆది యందు వాక్యముండును, వాక్యము దేవుని యొద్ద ఉండును, వాక్యమే దేవుడై ఉన్నాడు. ఆ వాక్యమే శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మనలో నివసిస్తున్నాడు. దేవుని వాక్యము బలమైనది, శక్తి కలిగినది, సజీవమైనది, రెండంచుల ఖడ్గము కంటే వాడి అయినది. అది మన శరీరంలోకి, మన కీళ్లలోకి, మూలలోకి, మూలుగుల్లోకి దూరి ప్రాణాత్మ దేహాల్ని విభజించే అంత శక్తి కలిగిందని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఎవ్వరూ కూడా వాక్యాన్ని నిర్లక్ష్యం చేస్తూ దేవుని చిత్తాన్ని తెలుసుకోవాలని ప్రయత్నం చేస్తే అది ఎంత మాత్రము సఫలమవదు. కీర్తనలు మొదటి అధ్యాయం చెప్పినట్లు దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గంలో నడవక, అపహాసకులు కూర్చున్న చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలవల యోరన నాటబడిన వాడే, ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. మనం ఎప్పుడైతే దేవునికి దగ్గరగా ఉంటామో అప్పుడు ఆటోమేటిక్గా మనం ఫలిస్తాము. కాబట్టి ఆయనకు వేరుగా ఉండి మనం ఏమి చేయలేం. మన తండ్రి ద్రాక్షవల్లి, మనం తీగలము. ఎప్పుడైతే ఆ ద్రాక్షవల్లికి మనం కనెక్ట్ అయి ఉంటామో అప్పుడే మనం బహుగా ఫలిస్తాము. ఆయన చిత్తంలో కూడా మనం నడవగలుగుతాము. మన ప్రార్థనలు కూడా వాక్యానుసారంగా ఉన్నప్పుడే, దేవుని చిత్తానుసారంగా మనం ప్రార్థన చేసినప్పుడు, వాక్యానుసారంగా మనం ప్రార్థన చేసినప్పుడు మన జీవితంలో తప్పకుండా ఆయన చిత్తం నెరవేరుతుంది. యేసయ్య మనకు చెప్పాడు, పరలోకమందు నీ చిత్తము నెరవేర్చున్నట్లు భూమి మీద నీ చిత్తము నెరవేరునుగాక అని ప్రార్థన చేయమని చెప్పాడు. ఈ ప్రార్థన మనకు ఎందుకు చేయమని చెప్పాడంటే, దేవుని చిత్తము పరలోకంలో సంపూర్ణంగా నెరవేరుతుంది. కానీ భూమి మీద ఇంకా దేవుని చిత్తం నెరవేరట్లేదు. మరి భూమి మీద దేవుని చిత్తం నెరవే నెరవేరితే మరి ఎవరికి అనారోగ్యం ఉండదు, అందరూ సంతోషంగా ఉంటారు, ఏ బాధ ఏ నొప్పి ఉండదు. పరలోకంలో ఎవ్వరికీ అనారోగ్యం ఉండదు. వారు మహిమలో నిత్యము కూడా దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటారు. మరి ఈ భూమి కూడా పరలోకంగా మారాలి అంటే, మన జీవితాలు సంతోషంగా ఉండాలంటే, మనం నిత్యము దేవుణ్ణి స్తుతించాలి అంటే మన మన జీవితంలో దేవుని చిత్తం నెరవేరాలని మనల్ని ప్రార్థన చేయమని యేసయ్య చెప్పాడు. ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయం ఏడో వచనం, క్రీస్తు యేసునందు మనము ఆయనతో కూడా లేపబడ్డాం, పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టాం. కనుక మనం ఈ లోక సంబంధులం కాదు, మనందరము కూడా పరలోక సంబంధులం. కనుక మన ప్రార్థన ఎప్పుడూ కూడా పైనున్న వాటి మీద దృష్టి ఉంచి మనం ప్రార్థన చేయాలి. మన పౌరసత్వం పరలోకంలో ఉంది కాబట్టి మనం ఈ లోకానికి చెందిన వాళ్ళం కాదు. కనుక ఉన్న కొన్ని రోజులు కూడా దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికే ఈ లోకానికి వచ్చాము అన్నటువంటి విషయాన్ని మనం గ్రహించినప్పుడు ఖచ్చితంగా ఆయన చిత్తంలో మనము నడవగలుగుతాము. దేవుని చిత్తము ఒక నది లాంటిది. దానికి భౌగోళికంగా సరిహద్దులు నిర్ణయించబడ్డాయి. నది ఏ దిక్కు నుండి ఏ దిక్కుకు ప్రవహించాలి, ఆ నదిలోకి ఏ నది నుండి నీరు వచ్చి కలవాలి, ఆ నది ఏ మార్గము గుండా వెళ్ళాలి అన్నది దేవుడు భూమి ఆకాశాలను సృష్టించినప్పుడే తెలియపరిచాడు. వాటికి ఒక భౌగోళికమైన సరిహద్దుల్ని ఏర్పాటు చేశాడు. మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా ఒక నది యొక్క డైరెక్షన్ని మార్చలేము. క్రైస్తవులు తప్పుడు ప్రార్థనలు చేయటం ద్వారా దేవుడు వారికి నిర్ణయించిన డైరెక్షన్ని మార్చడానికి ప్రయత్నం చేస్తారు. ఖచ్చితమైన ప్లాన్స్, సొంత గోల్స్ ఏర్పాటు చేసుకొని వాటిని నెరవేర్చమని ప్రార్థన చేస్తూ దేవుని చిత్తం యొక్క డైరెక్షన్ని మనం మార్చడానికి కొన్నిసార్లు ప్రయత్నం చేసి ఓడిపోతూ ఉంటాం. అందుకనే డిప్రెషన్, అనారోగ్యం వంటి ఓటములు మనకు ఎదురవుతూ ఉంటాయి. గంటలు గంటలు ప్రార్థన చేస్తాం. కొన్నిసార్లు ఏడు ప్రార్థనలు అంటాం, తొమ్మిది ప్రార్థనలు అంటాం, మూడు ప్రార్థనలు అంటాం. మరి ఎలాగ ప్రార్థన చేసినా కూడా మనం దేవుని చిత్తంలోకి వెళ్ళవలసిందే కానీ దేవుని చిత్తానికి మనకు అనుగుణంగా మార్చుకోవటానికి ప్రయత్నం చేస్తే మనం ప్రతిసారి కూడా విఫలమవుతాం. దేవుని చిత్తము ఒక మైటీ రివర్ వంటిది, అంటే ఒక గొప్ప నది లాంటిది. చాలామంది ఆ నది వరకు వెళ్తారు, ఒక గ్లాసు నీరు తీసుకొని ఆ నదిలో నుంచి తాగుతారు. ఇక చాలు, ఈ నది చాలా లోతుగా ఉంది, నా వల్ల కాదు, నాకు లోకం కావాలి, నాకు శరీరం కావాలి అని తప్పించుకుంటారు. దేవుని చిత్తం ఒక గొప్ప నది అయితే ఆ నదిలోకి విశ్వాసులమైన మనం ఎలాంటి ఆలోచన లేకుండా దూకాలి. ఆ నదిలోకి దూకటం అంటే మన స్వంత చిత్తానికి మనం చనిపోవటం, అంటే మనల్ని మనం ఉపేక్షించుకొని మన సొంత ఆశలు ఆశయాలు చంపుకొని సిలువనెత్తుకొని ఆయన్ని వెంబడించటమే దేవుని చిత్తం.
చాలామంది ప్రార్థనలను ఒక ఆయుధంగా వాడతారు. అడిగింది ఇవ్వలేదని బాధపడతారు. అవసరమైతే జాతకాలు చెప్పించుకుంటారు. మనము దేవుని మనస్సును మార్చడం కొరకు ప్రార్థన చేయటం మానేయాలి. దేవుడు తన ప్రజల పట్ల ఖచ్చితమైన నిర్దిష్టమైన ఉద్దేశాలు కలిగి ఉన్నాడు. ఇజ్రాయేలీలను పరలోకపు ఆహారంతో పోషించాలనేది దేవుని చిత్తం. వాళ్ళు దేవుని ఆహారం తిని తిని విసిగిపోయారు. వారికి ఆ ఆహారం తినటం వల్ల విసుగు పుట్టి మాంసాహారాన్ని కోరుకున్నారు. మరి దేవుణ్ణి మాంసం ఇవ్వమని అడిగారు, సనిగారు, కొనిగారు. దేవుడు తూర్ తూర్పు గాలిని పంపించి విస్తారమైన మాంసాన్ని వారికి అనుగ్రహించాడు. కానీ ఆయన కోపం వారి మీద రగులుకుంది. మాంసాపేక్ష వలన చనిపోయిన వారి సంఖ్యను మనం చూసినప్పుడు సంఖ్యాకాండం పదకొండో అధ్యాయం ముప్పై నాలుగు ముప్పై ఐదో వచనంలో రాయబడింది. మాంసపు వారి పళ్ళ సందులో ఉండగానే ఇంకా దాన్ని పూర్తిగా నమలక ముందే యెహోవా కోపము ఆ జనుల మీద రగులుకుందని మనం చదువుతున్నాం. దాదాపు ఇరవై మూడు వేల మంది వరకు ఆ దినము మరి చనిపోయినట్లు వాక్యం మనకు సెలవిస్తూ ఉంది. మరి అక్కడ ఇజ్రాయేలీల యొక్క దురాశను మనం చూస్తూ ఉంటాం. మనకు ఆశ ఉంటే పర్వాలేదు, కానీ ఆశ మన ఆశల్ని తీర్చడంలో దేవునికి ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ ఎప్పుడైతే మనం దురాశ పరులంగా మారుతామో దేవుడికి కోపం మన మీద రగులుకుంటుంది. యెహోవా తెగులు చేత వాళ్ళని బాధించినట్లు మనం చూస్తున్నాం. అయితే దేవుని చిత్తం కాని దాన్ని మనం ఆపేక్షిస్తే, దురాశలో ఉంటే తెగుళ్ళు మనల్ని చుట్టుకుంటూ ఉంటాయి. లోతు సొదొమ వైపు వెళ్ళటం దేవుని చిత్తం కాదు. లోతు కోసం అబ్రహాం చేసిన ప్రార్థనలు దేవుడు ఆలకించి అతన్ని రక్షించడానికి దేవుని దూతల్ని పంపించాడు. అయితే సొదొమ గొమొర్రా వెళ్ళటం దేవుని చిత్తం కాదు కనుక దేవదూతలు కానీ అబ్రహాం చేసిన ప్రార్థన కానీ లోతుని సంపూర్ణంగా రక్షించలేకపోయాయి అని మనం చూస్తాం. మరి ఆ గుహలో భయంకరమైన పాపం చేసి దేవునికి ఇష్టం లేని ఒక శపితమైన వంశాన్ని లోతు పుట్టించాడు. ఇతరుల ప్రార్థనలు కొంతవరకే మనల్ని రక్షిస్తాయి, కానీ చివరికి ఆ నష్టాన్ని నుంచి మనల్ని ఎవరూ తప్పించలేరు. మరి లోతు భార్య కూడా ఉప్పు స్తంభంగా మారినట్లు మనం చూస్తూ ఉంటాం. పేతురు పట్ల దేవుని చిత్తం ఏమిటి? మరి పేతురు గురించి దాదాపు నూతన నిబంధనలో నూట ఎనభై మూడు సార్లు వ్రాయబడింది. పేతురు అనగా రాయి అని అర్థం, సీమోను అన అంటే వినుట అని అర్థం. మరి మత్తయి సువార్తలో మనం పదహారో అధ్యాయంలో చూసినప్పుడు యేసయ్య అడుగుతాడు పేతుర్ని, నేనెవరినని అందరూ చెప్పుకుంటున్నారు అన్నప్పుడు మరి పేతురు చెప్తాడు, నీవు సజీవుడగు దేవుని కుమారుడవైన క్రీస్తువని పేతురు చెప్తాడు. అప్పుడు యేసయ్య, పేతురు నీవు ధన్యుడువు, పరలోకమందున్న నా తండ్రి ఈ సంగతి నీకు బయలుపరచనే కానీ నరులు నీకు బయలుపరచలేదు అని మరి పేతురు మీద, నీ మీద నేను నా సంఘాన్ని కడతాను, పాతాళలోక ద్వారాలు నీ ఎదుట నిలవచాలవు, పరలోక రాజ్యం యొక్క తాళపు చెవులు నీకు ఇస్తానని యేసయ్య పేతురికి వాగ్దానం చేసినట్లు మనం చూస్తున్నాం. అయితే అదే అధ్యాయంలో పదిహేడో అధ్యాయం ఇరవై నాలుగవ వచనంలో ఇరవై మూడో వచనంలో పేతురు యేసయ్య శిలువ కార్యానికి అభ్యంతరకరంగా మారినట్లు మనం చూస్తున్నాం. అప్పుడు యేసయ్య పేతురు వైపు తిరిగి, సాతానా నా వెనుకకు పొమ్ము, నీవు నాకు అభ్యంతర కారణమై ఉన్నావు, నీవు మనుష్యుల సంగతుల్ని తలంచుచున్నావు కానీ దేవుని సంగతులను తలంపకు ఉన్నావని పేతురుతో చెప్పెను. అప్పుడే దేవుడు మరి తండ్రి నుంచి నీవు ప్రత్యక్షతను పొందుకున్నావు, నీకు తాళపు చెవులు ఇస్తున్నాను అని చెప్పాడు. మరి అప్పుడే దేవుడు మరి యేసుక్రీస్తు ప్రభువారు పేతురు సైతాను ద్వారా నడిపించబడుతున్నాడని ఎరిగి పేతురుని గద్దించినట్లు మనం చూస్తూ ఉన్నాం. మరి ఎప్పుడు కూడా పేతురు ఆలోచనలు దేవుని చిత్తానికి వ్యతిరేకంగానే ఉన్నట్లు మనం చూస్తూ ఉన్నాం. మత్తయి సువార్తలో కూడా పదిహేడో అధ్యాయంలో మరి మోషే ఏలియాకి ఏలియాలతో పాటు పేతురు రూపాంతరపు కొండ మీదకి వెళ్ళినప్పుడు పేతురు చెప్తాడు, నేను మోషేకి ఏలియాకి పర్ణశాలలు కడతామని అని చెప్తున్నాడు. అయితే మరి శరీర సంబంధమైన వాటి మీదే పేతురు మనస్సు ఎప్పుడు ఉండటం మనం చూస్తూ ఉన్నాం. మరి మూడు సార్లు కూడా యేసయ్యని ఎరుగని అని ఎరుగను అని అబద్ధాలు చెప్పాడు. ఎన్ని అనుభవాలు పొందుకున్నా కూడా తిరిగి చేపలు పట్టడానికి వెళ్ళిపోయాడు. మరి యేసయ్యతో పాటు సముద్రం మీద నడిచినప్పటికీ, దగ్గరుండి అనేక అద్భుతాలు చూసినప్పటికీ యేసయ్యని చాలాసార్లు కాదు అని అబద్ధముతో తృణీకరించినట్లు మనం చూస్తూ ఉన్నాం. మరి సువార్తలలో ఉన్నటువంటి పేతురు యొక్క స్వభావాన్ని మనం చూస్తున్నాం. అయితే మరి యేసయ్య ఒక మాట చెప్పాడు, పేతురు నీ మీద నా సంఘాన్ని కడతానన్నాడు, పరలోక రాజ్యం యొక్క తాళపు చెవులు నీకు ఇస్తానన్నాడు. ఆయన మాట తప్పే దేవుడు కాదు కనుక మరి పేతురు అపోస్తుల కార్యం రెండో అధ్యాయంలో ఎప్పుడైతే పరిశుద్ధాత్మ ద్వారా తాకపడ్డాడో, ఎప్పుడైతే ఆకాశం నుంచి అగ్ని నాలుగుల్లాగా విభాగించబడి పేతురు మీద వాలి పేతురు పరిశుద్ధాత్మ శక్తిని పొందుకున్నాడో అప్పుడు పేతురు కంప్లీట్గా మరొక వ్యక్తిగా మారిపోయినట్లు మనం చూస్తూ ఉన్నాం. ఈ విషయాన్ని దేవుడు ముందుగానే చూశాడు. అదే పేతురు పట్ల దేవుడు కలిగి ఉన్న చిత్తం. మరి పేతురు ప్రార్థన చేసినప్పుడు, పేతురు సువార్త చెప్పినప్పుడు ఒకసారి మూడు వేల మంది, ఒకసారి ఐదు వేల మంది కూడా బాప్తీసం తీసుకున్నట్లు మనం చూస్తూ ఉన్నాం. మరి అంత పిరికివాడైన పేతురు ఇంత అద్భుతంగా వాడబడటానికి కారణం పేతురు పరిశుద్ధాత్మ ద్వారా అభిషేకించబడ్డాడు. మరి సువార్తల్లో చాలామంది కూడా స్వస్థతలు పొందారు. అనేక మంది స్వస్థత పొందినట్లు మనం చూస్తున్నాం. వారెవ్వరూ కూడా అపోస్తుల కార్యంలో ఉన్నట్లు మనకు కనిపించరు. కాబట్టి ఎవరైతే పరిశుద్ధాత్మ యొక్క అభిషేకాన్ని పొందారో వారు దేవుని కొరకు బలంగా వాడబట్టాన్ని, చివరికి పేతురు దేవుని కోసం తలకిందులుగా సిలువ వేయబడ్డట్లు మనం చూస్తూ ఉన్నాం. మరి మనము పిరికి వాళ్ళగా ఉండటం దేవుని చిత్తం కాదు. మనల్ని సరిచేసి వాడుకోవటం దేవుని చిత్తమయ్యింది. పౌలు దేవుని బిడ్డల్ని హింసించటం దేవుని చిత్తం కాదు. దేవుని కొరకు హింస పొందటం దేవుని చిత్తం. సౌలు గాడిదలు వెతకటం దేవుని చిత్తం కాదు. గాడిదలు వెతుక్కుంటూ సమూయేలు వద్దకు రావటం దేవుని చిత్తం. దేవుడు సమూయేలుకు ముందే చెప్పాడు, ఇశ్రాయేలీయులకు రాజుగా నియమింపబడబోవాడు రేపు నీ దగ్గరికి రాబోతున్నాడని, నీవు అతన్ని అభిషేకించమని. నీవు దేవుని చిత్తంలో ఉన్నావా? దేవుని వాక్యాన్ని వినడం మాత్రమే కాదు, దేవుని వాక్యాన్ని అనుసరించి నడుచుకోవటం కూడా నేర్చుకోవాలి. వాక్యాన్ని ప్రేమించాలి, వాక్యాన్ని ధ్యానించాలి. వాక్యానుసారంగా మనం జీవించినప్పుడు ఆయన చిత్తంలో మనం నడవగలుగుతాం. సముద్రంలో ఉన్న, జల ప్రళయంలో ఉన్న, తుఫానులో ఉన్నా కూడా మనం ఎప్పుడైతే దేవుని చిత్తంలో ఉంటామో అప్పుడు నెమ్మదిగా ఉంటాము. కాబట్టి మనం ఒక సూపర్ న్యాచురల్గా నెమ్మదిని, సమాధానాన్ని ఆయన చిత్తంలో ఉన్న ఉన్నప్పుడు పొందుకోగలుగుతున్నాం. కాబట్టి జలముల మీద మనం నడుస్తున్నా, అగ్నిలో నడుస్తున్నా, సింహం బోనులో ఉన్న మరి దేవుని యొక్క సమాధానాన్ని మనం పొందుకోవాలంటే ఖచ్చితంగా మనం ఆయన చిత్తంలో నడవాలి. ఆ సమాధానం డబ్బు నుంచి, లోకం నుంచి మనకు దొరకదు. మనం విశ్వాసం కలిగి ఉండాలి. మనం విశ్వాసాన్ని ఎప్పుడు కూడా పోగొట్టుకోకూడదు. ఎవరైతే దేవుని చిత్తంలో ఉంటారో వారు వారి విశ్వాసాన్ని ఎప్పుడు కూడా పోగొట్టుకోరు. కాబట్టి ఈరోజు మనందరము కూడా మన పట్ల దేవుని చిత్తం ఏంటి అన్నది మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేయటంలో మరి తప్పు లేదు. కానీ ఆయన వాక్యాన్ని అనుసరించి నడుచుకోవటం, ఆయన చిత్త ప్రకారం ఆయనకి యొక్క అడుగుజాడల్లో నడవ నడవటమే ఆయన చిత్తమని మనం గ్రహించాలి. మరి మనం ఎప్పుడైతే పరిశుద్ధాత్మతో అభిషేకించబడతామో అప్పుడు ఖచ్చితంగా ఆయన చిత్తంలో నడిపించబడతాం.
మరి మన జీవితం కానీ, మన డబ్బు కానీ, మన సమయం, మన శక్తి, మన సామర్థ్యం, జ్ఞానం ఇవన్నీ కూడా మనవి కావు. దేవుడే మనకి అనుగ్రహించాడు. దేవుడు మనందరి పట్ల ప్రత్యేకమైన ఉద్దేశాలు కలిగి ఉన్నాడు. మరి ఒకటో కొరింథీ పత్రిక రెండో అధ్యాయం తొమ్మిదో వచనాన్ని చూసినప్పుడు, దేవుడు తన్ను ప్రేమించే వారి కొరకు ఏవి సిద్ధపరచునో అవి కంటికి కనబడలేదు, చెవికి వినపడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదు అని వ్రాయబడి ఉన్నది. మనకైతే దేవుడు వాటిని తన ఆత్మ వలన బయలుపరిచి ఉన్నాడు. దేవుడు ఆయన్ని ప్రేమించే వారి కోసం కొన్ని సిద్ధపరుస్తున్నాడట. అవి ఆ సిద్ధపరిచినవి మన కంటికి కనపడట్లేదు, మన చెవికి వినపడట్లేదు, అయితే మన హృదయానికి కూడా కొన్నిసార్లు గోచరము కావట్లేదు. అయితే దేవుడు వాటిని తన ఆత్మ వలన బయలుపరిచి ఉన్నాడు. ఇక్కడ కీ ఏంటంటే పరిశుద్ధాత్మ ద్వారా ఆయన జరగబోయేవన్నీ కూడా మనకు బయలుపరుస్తాడు. మరి మన కోసం ఏమి సిద్ధపరిచాడో వాటన్నిటినీ తెలుసుకోవాలంటే మనం దేవుని ఆత్మ కలిగిన బిడ్డలంగా ఉండాలి. ఆత్మ చేత మనం అభిషేకించబడిన వారంగా ఉండాలి. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ అభిషేకాన్ని మనం కలిగి ఉంటామో జరగబోయే విషయాలన్నీ కూడా మన సొంత జీవితం పట్లనే కాదు, మన తోటి విశ్వాసుల జీవితాల పట్ల కూడా ఆయన చేయబోయే కార్యాలని మనకు బయలుపరుస్తాడు. కాబట్టి ఈరోజు మనందరము కూడా పరిశుద్ధాత్మ అభిషేకంతో నింపబడదాం. మరి యూదా పత్రికలో పద్నాలుగో వచనంలో ఆదాము మొదలుకొని ఏడవ వాడైన హానోకు కూడా వీరిని గురించి ప్రవచించి ఇట్లన్ను. మరి హానోకు గురించి చూసినప్పుడు హానోకు దేవునితో నడిచిన వ్యక్తిగా మనం చూస్తూ ఉన్నాం. మరి హానోకు ఒక గొప్ప విషయాన్ని గురించి ప్రవచించాడు. అదేంటంటే రాబోయేటువంటి న్యాయ తీర్పును గురించి మరి హానోకు ప్రవచించినట్లు మనం చూస్తూ ఉన్నాం. ఆ తీర్పు ఇంకా జరగలేదు. మరి అన్ని వేల సంవత్సరాల క్రితమే హానోకు ఈ తీర్పును గురించి, న్యాయ తీర్పును గురించి ప్రవచించాడంటే ఖచ్చితంగా హానోకు దేవుని ఆత్మ ద్వారా నడిపించబడ్డాడు కాబట్టే దేవునితో నడవగలిగాడు. ఈరోజు మనందరము కూడా దేవునితో నడవాలనే ఆశను కలిగి ఉన్నామా? పేతురులాగా మనం కొన్నిసార్లు తప్పిపోయినప్పటికీ మనల్ని సరిచేసి వాడుకోవటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఆయన మన పరమ కుమ్మరి అయి ఉన్నాడు. ఎప్పుడైతే మనం ఆయన దగ్గరికి వెళ్తామో, ఆయన ఆయన చేతిలోకి వెళ్తామో, ఆయన మనల్ని సరిచేస్తాడు. ఆయన అభిషేకం చేత మనల్ని నింపుతాడు. ఆయన చిత్తంలో మనల్ని నడిపించుకుంటాడు. కాబట్టి ఎవ్వరు కూడా భవిష్యత్తు గురించి భయపడొద్దండి. మన భవిష్యత్తులో నియమింపబడిన దినాల్లో ఒకటైనా కాకమునిపే మన దినాలన్నీ ఆయన గ్రంథంలో లిఖించబడ్డాయి. మనందరము కూడా ఒక కాపుదలని, ఒక రక్షణని కలిగి ఉన్నాం ఆయనలో. కాబట్టి ఎవరు కూడా నా పట్ల దేవుని చిత్తం ఏంటి అన్న విషయాన్ని గురించి బాధపడనవసరం లేదు. ఎప్పుడైతే మనం పరిశుద్ధాత్మ ద్వారా నడిపించబడతామో ఆయనే మనకు సమస్తము బయలుపరుస్తాడు. కాబట్టి ఈరోజు మనందరము కలిసి ప్రార్థన చేద్దాం. తండ్రి, మీ అభిషేకాన్ని నాకు అనుగ్రహించమని, మీ యొక్క పరిశుద్ధాత్మ చేత నన్ను నింపమని మనం అడిగినప్పుడు ఆయన తప్పకుండా ఆయన చిత్తములో మనల్ని నడిపించుకుంటాడు. ప్రార్థన చేసుకుందాం. తండ్రి పరిశుద్ధుడా, మీ పాదాలకు వందనాలయ్యా. మరొకసారి మీ దగ్గరికి వస్తున్నాం తండ్రి. మా జీవితాల పట్ల మీరు మంచి ఉద్దేశాలు కలిగి ఉన్నారని మేము నమ్ముచున్నాం తండ్రి. పరిశుద్ధాత్మ మీ మీదకు వచ్చినప్పుడు మీరు శక్తి నొందుతారని మీ వాక్యము సెలవిస్తుంది. ఆత్మ ద్వారా జరగబోయే విషయాలు మీరు మాకు బయలుపరుస్తారని వాక్యం సెలవిస్తుంది. కనుక తండ్రి, మా అందరి పట్ల మీ చిత్తం ఏమిటో ఈ దినము తండ్రి ఆత్మ ద్వారా మేము తెలుసుకోవటానికి, పరిశుద్ధాత్మ ద్వారా తండ్రి నడిపించబడటానికి దేవా మా అందరికీ సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాను. ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ కూడా ఆత్మచేత నింపబడునుగాక, అభిషేకించబడుదురుగాక. మీ అభిషేకం ద్వారా వారు మీ చిత్తములో నడవటానికి సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి పొంది ఉన్నామని నమ్ముచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.